ఏంటే ఆవిడ పట్టి అక్కడ ఉంటదంటే నా అమ్మాయి అమ్మాయి ఎవరో కూడా మాకు తెలియదు ఆ అమ్మాయిని అంటే ఇంట్లో తరచూ వచ్చి పిల్లలు పేరెంట్స్ తో కూడా బాగానే కలిసి ఉంటారు కదా ఆ అమ్మాయిని హాస్టల్ ని తీసుకొచ్చాడో అక్కడి నుంచి తీసుకొచ్చాడో మాకు తెలియదు ఆ అమ్మాయి ఎవరో తెలియదు అంటే అమ్మాయి అక్కడ చూసినా కూడా మాకు తెలియదు అయితే ఇలా పుకారా వచ్చింది నా అమ్మాయిని ఏదో చేశాడని ఎవరో అన్నోన్ పర్సన్ ఏంటంటే వీడియో తీసి పంచడం అని అందరికి షేర్ చేయడం అనేది జరిగింది జరిగినప్పుడు మేము కూడా ఏం చేసామంటే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మా వారిని కాలర్ పెట్టుకున్నారు నేను లోపల ఉన్నానని గబగబా వచ్చి ఒరే తమ్ముడు ఇది కరెక్ట్ కాదు నీకు ఏం జరిగిందో నాకైతే తెలియదు కానీ నా భర్త మా నా భర్త ఇక్కడ ఉన్నాడు కదా నీకు ఏం జరిగిందో చెప్పంటే అక్క నీకు వీడియో చూపించాలక్క నీ ఉండగా నేను మాట అనలేను ఎందుకంటే నువ్వు నా నాతో చాలా నువ్వు నన్ను చాలా బాగా చూసావు అక్క నేను నేనేం అనలేను అని చెప్పాడు అయితే అతను వచ్చే వరకు ఆగ్రా తమ్ముడు అన్నాడు అంతలోకి మా మామగారు బండి వేసుకొని వచ్చాడు ఎలిగేషన్ ఏమి లేసే ఇప్పుడు ఏంటంటే నైట్ మాకు ఫోన్ చేసారు నేను ఈవినింగ్ నుంచి ఫోన్ చేస్తున్నారు అయితే మేము మార్నింగ్ సైన్ చేస్తామంటే ఊరుకున్న వాళ్ళు నైట్ పదిన్నరకి మాకు ఫోన్ చేసి సైన్ కంపల్సరీ చేయాలని అడిగారు సార్ మార్నింగ్ చేస్తాం సార్ అని చెప్పామండి అంటే మేము కోర్టులోని ఇప్పుడు ఇప్పుడు అసలు ఈవినింగ్ పంపించాలి ఇప్పటి వరకు పంపించలేదు మీరు ఒక సైన్ చేస్తే పంపించేస్తామని చెప్పారు సార్ అంటే ఓకే అని చెప్పేసి మా వారు వచ్చారు సాయంత్రం చేసిన టైమింగ్ అంటే ఏంటంటే లో ప్రొడ్యూస్ చేయడానికి ఇలాగా ఫ్యామిలీ మెంబర్ ఎవరో ఒకరు సైన్ కావాలని చెప్పి పెట్టించుకున్నారు సార్ సరే అని చెప్పి మేము ఊరుకున్నాం ఊరుకుని నేనన్నాను భర్తతో కాపురం చేసిన దాంతో సంతకం పెట్టించుకుంటే బాగుంటుంది నా భర్త నేను వేరే కాపురం నా భర్తతో అలా పెట్టించుకుంటారు అలా వద్దు సార్ మా మా అత్తగారితో పెట్టించండి అని చెప్పాను ఎవరైనా పర్వాలేదమ్మో ఇప్పుడు అర్జెంట్ గా సంతకం పెట్టండి అన్నారు సరే అని చెప్పి మా మా వారు సంతకం పెట్టారు పెట్టినప్పుడు అదే ముప్పై అదే పది ముప్పైకి మీరు సంతకం పెట్టించుకున్నారు ముప్పై ఏడు నలభై లోపు ఆ ప్రాంతంలో పెట్టించుకున్నారు మార్నింగ్ సిఎస్ఆర్ ఆలో ఫోన్ చేసి ఇలా చనిపోయాడమ్మా ఇలా వాష్రూమ్ కన్ దిగి వాటర్ లో దూపేశాడు మాక్సిమం ఏంటంటే ఆయన గౌరవం పోయిందని చెప్పేసేసి ఇలా చేసుకున్నాడేమో అని అన్నారు దానికి దానికి మేమేమి అనమండి ఒక అమ్మాయిని పాడు చేశాడు చచ్చిపో చావే అతను కరెక్ట్ ప్రతికొన్న మర్యాద ఉండదు ఎక్కడా చచ్చిపోయాడు మేము దానికి ఏమి అనట్లేదు అదే టైం అయితే ఏ టైంలో అని కనుక్కోమని చెప్పాను సార్ మళ్ళీ తినో ఆయనకి కాల్ చేస్తే పదిన్నర ప్రాంతంలో చనిపోయాడు అయితే నేను అన్నాను పది నుంచి పదిన్నర పదకొండు ప్రాంతంలో చనిపోతే మన దగ్గర పది ముప్పై ఏడో టయానికి వచ్చారు మరి చచ్చిపోయాడు అనే చెప్పొచ్చు కదా కోర్టులో పం కోర్టుకి తీసుకెళ్లాలని ఇంటికి చెప్పారు అని నేను ఇప్పుడు అడుగుతున్నాను సార్ ఇప్పుడు ఏంటంటే మాకు సంబంధం లేదని కొట్టినా తిట్టినా వదిలేసారు మా కళ్ళ ముందే కొట్టేసి చంపేయడం చూసినప్పుడు మేము పట్టించుకోలేదు ఇప్పుడు చచ్చిపోయినా మాకు సంబంధం లేదు సార్ మాత ఎందుకు ఆ మాట అబద్ధం చెప్పారు అనేది మాకు కావాలి కోర్టులో పంపించాలని చెప్పేసి తిరిగేసి మళ్ళీ చచ్చిపోయాడు అదే టైం చచ్చిపోవడం అంటే అది ఎలా అవుతుంది సార్ మార్నింగ్ చెప్పి అది నైటే చెప్పచ్చు కదా సార్ నైటే చెప్తే డెత్ డెత్ కి సంబంధించి లెటర్ రాతే దాని మీద మేమే పెడతాం కదా సంతకాలు మరి కోర్టు అని ఎందుకు పెట్టాలి అదే సార్ నాకు ఉన్న డౌట్ అది మాకెక్కడ తెలీదు మాకు చెప్పింది అయితే మాకు ఆ డౌట్ ఉంది ఆ టైం నుంచి టైం లోపు అది రాత్రే చెప్పొచ్చు కదా మమ్మల్ని ఎందుకండి సంతకాలు అలా రోడ్లు అంటే ఆగడం ఆ మనిషే మాకు అవసరం లేదని వదిలేసాము కట్టుకున్న భార్యతో పిల్లలతో పాటు ఫ్యామిలీ ఫోటో పెట్టేశారు మమ్మల్ని నా పిల్లలను మేమేం చేస్తాం సార్ అసలు అని చేసిన వదిలేసేసి నా భర్త నేను నా పిల్లలు ఏం చేస్తాం అసలు అని నేను కాక మొన్నైనా ఆడపడుచు ఫోటోలు పెట్టారు అలాగే ఎందుకు పెట్టాలి సార్ ఎవడైతే తప్పు చేశాడో ఆడి చర్మం వల్చేయాలి కానీ మేము ఏం చేసాం మేము ఆడాలమే కదా మీ ఇంట్లో ఆడపిల్ల పరుగు పోతే మీరు బాధపడుతున్నారు మేము మా పరుగులు పోవా మా ఫోటోలు ఎంతమంది చూస్తారు సార్ సీసీ కెమెరా విజువల్స్ అనేది కావాలి సార్ మాకు అదే మేము అడిగేది సార్ సీసీ కెమెరా విజువల్స్ టైం టు టైం మాకు వస్తే అయితే బాగలేదు సార్ ఏంటంటే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chat valan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo 1 year masters UK lo 1 year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851